Welcome to Agmarks. ఈ వీడియోలో మనం కీటకాల నిర్మూలనకు నూతన టెక్నాలజీ అయిన సోలార్ లైట్ పరికరం గురించి తెలుసుకుందాం. పంట పొలాల్లో కీటకాలను నిర్మూలించేందుకు Delta Things Private Limited company నూతన టెక్నాలజీని వినియోగంలోకి తీసుకొచ్చింది. పంటలను నాశనం చేసే కీటకాలను నిర్మూలించేందుకు రైతులు రసాయనిక ఎరువులను, పురుగు మందులను ఎక్కువగా వినియోగిస్తున్నారు. దీంతో రైతులు ఆర్థికంగా నష్టపోవడమే గాక ప్రజలు రసాయనిక ఎరువులు వాడిన పంట దిగుబడులను తినాల్సి వస్తోంది. ఈ క్రమంలో రైతులకు నష్టాలను తగ్గించేందుకు, ప్రజల ఆరోగ్యాలను కాపాడేందుకు నూతనంగా సోలార్ లైట్ పరికరాన్ని డెల్టా థింగ్స్ కంపెనీ రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ పరికరం పంటల సాగులో రసాయనాల వినియోగాన్ని, సాగు ఖర్చులను తగ్గిస్తుందని రైతులకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. రాజేంద్ర నగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం, డెల్టా థింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంయుక్తంగా ఈ పరికరాన్ని రూపొందించారు. సౌర విద్యుత్తుతో రాత్రి వేళల్లో వెలిగే ఎల్ఈడి లైట్తో పాటు ప్రత్యేక టబ్బును ఏర్పాటు చేసి కీటకాలను నిర్మూలించేలా దీన్ని రూపొందించారు. పగలంతా సౌర విద్యుత్ను నింపుకొని ప్రత్యేక బ్యాటరీ ద్వారా రాత్రిపూట వెలుగులు విరజమ్ముతూ ఎల్ఈడి లైట్ పనిచేస్తుంది. ఈ వెలుగులు పురుగులను ఆకర్షిస్తాయి. లైటు వద్దకు చేరుకున్న పురుగులు కాంతిని తట్టుకోలేక కింద ఏర్పాటు చేసిన బుట్టలో పడిపోయి చనిపోతాయి. సోలార్ లైట్ పరికరం అన్ని రకాల పురుగులను నాశనం చేస్తుందని తయారీదారులు తెలిపారు. తల్లి పురుగును సైతం నియంత్రించి పొలంలో పురుగు ఉధృతిని నియంత్రిస్తుందంటున్నారు. మారుమూల ప్రాంతంలోనూ ఈ పరికరం ఎంతో శక్తివంతంగా పనిచేస్తుందని Delta Things Private Limited company sales and marketing head చెప్తున్నారు. ఈ పరికరం ధర నాలుగు వేల రూపాయలని, ఒకసారి పరికరం కొనుగోలు చేస్తే దీర్ఘకాలం పనిచేస్తుందన్నారు. పంట పొలాల్లో ప్రయోగాత్మకంగా సోలార్ లైట్ పరికరాన్ని వినియోగిస్తున్న రైతులు మంచి ఫలితాలను పొందుతున్నారు. ఒక ఎకరం విస్తీర్ణంలో ఒక సోలార్ లైట్ పరికరాన్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల అన్ని రకాల పురుగులను నియంత్రించగలుగుతున్నామంటున్నారు. ముఖ్యంగా మిరపలో నల్లతామర పురుగుల ఉధృతి తగ్గించిందని తెలియజేశారు. సేద్యంలో పురుగుల నియంత్రణకు అధిక మొత్తంలో వినియోగించే రసాయనాల వాడకం ఈ పరికరం ద్వారా తగ్గి రైతుకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్టయితే, పంటలను నాశనం చేసే కీటకాలను నిర్మూలించేందుకు రైతులు రసాయనిక ఎరువులను, పురుగు మందులను ఎక్కువగా వినియోగించడం వల్ల రైతులు ఆర్థికంగా నష్టపోవడమే కాక ప్రజలు రసాయనిక ఎరువులు వాడిన పంట దిగుబడులను తినాల్సి వస్తుంది. పంట పొలాల్లో కీటకాలను నిర్మూలించేందుకు నూతనంగా సోలార్ లైట్ పరికరాన్ని డెల్టా థింగ్స్ కంపెనీ రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. పగలంతా సౌర విద్యుత్ను నింపుకొని ప్రత్యేక బ్యాటరీ ద్వారా రాత్రిపూట వెలుగులు విరజమ్ముతూ ఎల్ఈడి లైట్ పనిచేస్తుంది. ఈ వెలుగులు పురుగులను ఆకర్షించి లైట్ వద్దకు చేరుకున్న పురుగులు కాంతిని తట్టుకోలేక కింద ఏర్పాటు చేసిన బుట్టలో పడిపోయి చనిపోతాయి. తల్లి పురుగును సైతం నియంత్రించి పొలంలో పురుగు ఉధృతిని నియంత్రిస్తుందన్నారు. మారుమూల ప్రాంతంలోనూ ఈ పరికరం ఎంతో శక్తివంతంగా పనిచేస్తుందని Delta Things Private Limited company sales and marketing head చెబుతున్నారు. ఈ పరికరం ధర నాలుగు వేల రూపాయలు. ఒకసారి పరికరం కొనుగోలు చేస్తే దీర్ఘకాలం పనిచేస్తుందన్నారు. ఒక ఎకరం విస్తీర్ణంలో ఒక సోలార్ లైట్ పరికరాన్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల అన్ని రకాల పురుగులను నియంత్రించగలుగుతున్నామంటున్నారు రైతులు.